హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో స్పెషల్ రెసిపీ అండి. స్పెషల్ రెసిపీ అని ఎందుకన్నానంటే వీడియోని పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ ఎన్నో మీకు పరిచయం చేస్తానండి. ఆ స్పెషల్ రెసిపీ gulkand అండి. మనం గులాబీ రేకులతో చేసుకునే ఈ gulkand ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ gulkand కోసం నాటు గులాబీలు కావాలండి. నా దగ్గర మా గార్డెన్లో 2 రకాల నాటు వెరైటీ గులాబీలు ఉన్నాయండి. వీటితో నేను గుల్కంద్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ రకం ఉంటే ఆ రకంతో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గుల్కంద్ను నార్త్ ఇండియాలో ఎక్కువగా యూస్ చేస్తారు. ఈ gulkand యూజ్ చేయటం వల్ల మనకు చాలా health benefits ఉన్నాయండి. ఇది బాడీ కూలింగ్ ఏజెంట్గా పనిచేసి వడదెబ్బ, అరికాళ్ళ మంటలు, కళ్ళు మంటలు తగ్గిస్తుంది. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ రక్తాన్ని శుద్ధి చేసి చర్మ సౌందర్యం పెంచుతుందండి. ఈ వేసవిలో చెమట వల్ల వచ్చే దుర్వాసనను అరికడుతుంది. ఈ వేసవిలో వేడికి ముక్కులో నుంచి రక్తం కారటం, నోటి పూత ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ గుల్కండ్ని తీసుకోవడం ద్వారా వాటి నివారణకు కూడా ఉపయోగపడుతుంది. చిన్న పిల్లలలో జ్ఞాపశక్తిని పెంచుతుందండి. ఈ gulkand రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా అల్సర్ను కూడా తగ్గిస్తుంది. అలాగే మలబద్ధక నివారణగా కూడా ఈ gulkand పనిచేస్తుందండి. నోటి నుంచి వచ్చే దుర్వాసనను కూడా ఈ gulkand నివారిస్తుందండి. ఇలా ఎన్నో health benefits ఉన్న ఈ గుల్కంద్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పువ్వుల నుంచి రేకులను ఇలా వేరు చేసుకున్న తర్వాత వాటర్లో శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న ఈ రేకులను ఒక స్ట్రైనర్లో వేసుకొని వాటర్ మొత్తం పోయేంత వరకు ఉంచుకోవాలి. వాటర్ మొత్తం పోయిన తర్వాత ఇంట్లో నీడకి ఒక కాటన్ క్లాత్ పైన ఈ రేకులను తడి మొత్తం పోయే విధంగా ఆరబెట్టుకోవాలండి. గులాబీ రేకుల్లో తడి మొత్తం ఆరిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని గులాబీ రేకుల కంటే కాస్త ఎక్కువగా, అంటే ఒక 50 to 75 grams ఎక్కువగా షుగర్ని యాడ్ చేసుకోవాలండి. గులాబీ రేకులు వగురుగా ఉంటాయి కదండి, ఆ వగురుని తగ్గించి షుగర్నెస్ రావటం కోసం షుగర్ని కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఆయుర్వేదంలో అయితే పటిక బెల్లం లేకపోతే తేనెతో ఈ గుల్కంద్ని ప్రిపేర్ చేస్తారు. మొత్తం షుగర్ని ఒకేసారి కాకుండా కాస్త షుగర్ని యాడ్ చేసుకొని ఇలా షుగర్లో మొత్తం ఈ గులాబీ రేకులని స్మాష్ అయ్యే విధంగా ఇలా బాగా కలుపుకోవాలండి. ఈ గుల్కంద్ని ఇన్స్టెంట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ పైన వేడి చేసి చేసుకోవచ్చండి. మనం అలా వేడి చేయటం ద్వారా ఈ గులాబీ రేకుల్లో ఉన్న పోషకాలన్నీ బర్న్ అయిపోతాయి. అలా కాకుండా మనకి న్యాచురల్గా gulkand ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తానండి. చక్కెర ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత మిగిలిన చక్కెరను కూడా ఇందులోకి యాడ్ చేసి ఈ చక్కెర మొత్తం నీట్గా కలిసిపోయే విధంగా కలుపుకోవాలండి. ఇలా గులాబీ రేకుల్లో రసం మొత్తం వచ్చి చక్కెర కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 4 యాలకులు ఇలా దంచుకొని వేసుకోవాలండి. పైన ఉన్న తొక్కు మనకి నచ్చకపోతే వాటిని తీసేసి యాలక్క గింజలు మాత్రమే పొడి చేసి వేసుకోవచ్చు. తర్వాత ఒక టీ స్పూన్ అంతా సోంపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ సోంపు యాలకును యాడ్ చేసుకోవడం ద్వారా గుల్కండికి మంచి స్మెల్ వస్తుంది. అలాగే మనం ఈ gulkand తీసుకున్నప్పుడు వీటి వల్ల మరింత జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త తేనెను కూడా యాడ్ చేసుకోవాలండి. తేనెను యాడ్ చేసుకున్న తర్వాత ఇవి మొత్తం కలిసిపోయే విధంగా నీట్గా కలుపుకోవాలి. ఈ gulkand వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసే కదండి. దీన్ని ఎలా యూజ్ చేయాలో కూడా ఇప్పుడు చెప్తాను. మనం దీనిని డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చండి. పెద్దవాళ్ళైతే ఒక స్పూను, చిన్నపిల్లలైతే హాఫ్ స్పూన్ వరకు తీసుకోవచ్చు. అలా కాకుండా దీన్ని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఫలూదాలోకి, మిల్క్ షేక్లలోకి, మనం ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు కానీ హెవీగా ఫుడ్ తీసుకున్నప్పుడు కానీ చాలామందికి కిల్లీ వేసుకునే అలవాటు ఉంటుంది కదండి. ఆ కిల్లీలోకి కూడా ఈ గుల్కంద్ని వేసుకుని తీసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న గుల్కంద్ను ఒక గాజు సీసాలోకి వేసుకుని ఒక కాటన్ క్లాత్ పెట్టుకుని దానికి రబ్బర్ వేసుకుని దీన్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండ తగిలే ప్లేస్లో ఎండబెట్టుకోవాలండి. ఇది ఒక వారం రోజులు ఎండబెట్టుకుంటే మనకి gulkand పర్ఫెక్ట్గా అవుతుంది. మనం స్టవ్ పైన చేసుకునే దానికంటే ఇలా న్యాచురల్గా సన్లైట్కి చేసుకునే గుల్కండ్లో ఎక్కువ పోషకాలు ఉంటాయండి. ఇలా ఎండకి పెట్టుకున్న గుల్కండ్ను 2 రోజుల తర్వాత ఇలా ఉంటుంది. చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇక్కడ నాకు వీడియో షూట్ చేయడానికి ఎవరూ లేరు, అందుకే నేను ఒక చేత్తో షూట్ చేస్తూ ఒక చేత్తో ఈ గుల్కంద్ని చూపిస్తున్నాను. చూడండి ఎంత గట్టిగా ఉందో. మనం రోజు ఈవినింగ్ లోపల ఇంట్లో పెట్టుకునేటప్పుడు ఈ గుల్కంద్ను నీట్గా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఉదయం ఎండకి పెట్టుకునేటప్పుడు కూడా నీట్గా కలుపుకొని పెట్టుకోవాలండి. అప్పుడు ఉన్న చక్కెర అంతా నీట్గా కలిసిపోయి ఈ చక్కెర ఒక లైట్ పాకంలాగా వస్తుందండి. ఇలా ఈ గుల్కంద్ని ఒక వారం నుంచి 10 రోజుల వరకు సన్లైట్లో పెట్టుకుంటే gulkand ఇలా ప్రిపేర్ అవుతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో gulkand. ఈ gulkand మనకి ఇంకా కలర్ రావాలి అనుకుంటే ఇంకా ఒక వారం 10 రోజులు పెట్టుకుంటే ఇంకా డార్క్ కలర్ వస్తుందండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఈ gulkand బయట పెట్టుకుంటే ఒక నెల రోజుల వరకు స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 3 నుంచి 4 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. అదే మనం బయట తెచ్చుకున్న gulkand అయితే వాళ్ళు ప్రిజర్వేటివ్స్ పెట్టి ప్రిపేర్ చేసి ఉంటారు కదండి, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. మనం న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఇది అన్ని రోజులు ఎక్కువ స్టోర్ ఉండదు. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఈ gulkand బయట తెచ్చుకున్న దానితో పోల్చుకుంటే సేమ్ ఫ్లేవరు సేమ్ టేస్టే ఉంటుందండి. టేస్ట్లో కానీ ఫ్లేవర్లో కానీ ఏ మాత్రం తగ్గదు. అంతే అండి, చాలా న్యాచురల్గా మనం ఇంట్లోనే గుల్కంద్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.